చిన్న దేవుళ్ళు. హల్లెలూయా. నేను చిన్న దేవుడు నానండి, నేను చిన్న దేవుణ్ణి. దారుల మీద దానమ్మతో మాట్లాడతాడా దేవుడు? సేవకుని ద్వారా మాట్లాడతాడు, సేవకుని ద్వారా స్థిరపరుస్తాడు. సేవకుడు వచ్చి ప్రార్థన చేసినప్పుడు విడుదల జరుగుతుంది. నువ్వు దేవుని బిడ్డవు, నువ్వు బాప్తీసం తీసుకున్నావు, దేవుని నమ్మావు, కాబట్టి నువ్వు దేవుడివే. ఏందండి అయ్యగారు ఇంత మాట చెప్తాను అయ్యగారు, నువ్వు మాత్రం ఇవాళ ఏదో మమ్మల్ని ఏదో హెచ్చించి ఏదో మమ్మల్ని ఇట్లా చేస్తాను అని అంటే, ఇంకొక విషయం తెలుసా? దేవుని వాక్యము చెప్పుచున్న మనము ఇప్పుడు వస్తాడు, ఆయన స్టేజ్ మీదకి వస్తాడు, ఒక ప్రదర్శన చేస్తాడు, టామ్ డామ్ డిమ్ డిమ్ అని చెప్తాడు, వెళ్ళిపోతాడు. మళ్ళా వస్తాడు ఆదివారం, మళ్ళా ప్రదర్శన చేస్తాడు, మళ్ళా డామ్ డూమ్ అంటాడు, వెళ్ళిపోతాడు. మళ్ళా వారం వస్తాడు, మళ్ళా ప్రదర్శన చేస్తాడు, మళ్ళా వెళ్ళిపోతాడు. ఇది కాదు మెసేజ్, ఇది కాదు ప్రసంగం. ప్రదర్శన చేయడానికి కాదు. ఏదో వచ్చాము, అవకాశం వచ్చింది, రెండు మాటలు చెప్పి ప్రదర్శించేటోళ్ళం కాదట. ప్రదర్శన అంటే ఏందండి? వాడు వస్తాడు, కోతులు ఆడిస్తాడు, కొద్దిసేపు ఆడిస్తాడు, ప్రదర్శన, ఓ డ్రామా. ఇది డ్రామా కాదు, ఇది ఒక ప్రదర్శన కాదు, ప్రదర్శనశాల కూడా కాదు. ఏంటి అంటే ఆయన మనలో నుంచి కదులుతాడు. హల్లెలూయా. ఆయన మనలో నుంచి మాట్లాడతాడు. దేవుడు తన హృదయంలో ఏదుందో తన బిడ్డలకు తెలియపరుస్తాడు. ఎవరు మాట్లాడారు? దేవుడు మనిషి చేస్తాడా అండి? రకరకాల ప్రశ్నలు వింటా అంట. మనిషి చేస్తాడా? మన ఎమ్మటి ఉండేటోళ్ళే, మనతో మాట్లాడేటోళ్ళే, మనతో సహవాసం చేసేటోళ్ళే మాటలు మాట్లాడుతా అంటారు. వేరేటోడు బయటోడు అంటలేడు. నా మనసులో ఒక ఆవేశం వచ్చినప్పుడు అబ్బా వీళ్ళు తంత బాగుండ్రా, తంత బాగుండ్రా అని అనిపించినప్పుడు, నీలో క్రీస్తు ఉంటే, నీలో దేవుడు ఉంటే, పోనీలే. నువ్వేమంటావు? నీలో దేవుడు ఉంటే? ఇప్పుడు యేసు ప్రభు నీలో ఉంటే ఏమంటావు చెప్పండి? పోనీలే, దేవుడు చూసుకుంటాడు మనకి, పోనీలే అని అంటావు. ఎందుకంటే దేవుని యొక్క ప్రేమ పగ తీర్చుకోదు. మళ్ళా ఎలాగా రెండు మార్లు జన్మింపగలడు, మళ్ళా జన్మం ఎత్తాలి అని అంటాడు. ఏమన్నాడంటే నీవు మళ్ళీ పుట్టాలి. హల్లెలూయా. ఏం చేయాలంటే నీవు మళ్ళీ మళ్ళీ పుడితే నువ్వు దేవుడివే. పుట్టే అవకాశం ఉందా? దావీదు పుట్టిండా? ఇదా స్థితి. దావీదు పుట్టిండా చెప్పండి? సొలొమోను రాజు పుట్టిండా? పుట్టిండా? పుట్టలే. ఆ రోజు మోషే మళ్ళీ పిలిచినప్పుడు కూడా మోషే మళ్ళీ మోషే తిరిగిన వచ్చిండు. నీ ఫేస్ కట్టేంది దేవుని పోలిక, దేవుని స్వరూపము. ఆయన పోలిక చొప్పున నరులము చేయుదము. ఆయన సంతోషించాడు. నా పోలిక, నా పోలిక, నా హక్కు, నా యొక్క హక్కు, నేను వీళ్ళకి అన్ని ఇస్తున్నా, కొంచెము తక్కువ దేవదూతల కంటే. హల్లెలూయా. దేవదూతల కంటే ఎంత తక్కువనట? కొంచెము తక్కువ. దేవుని స్తోత్రము. హల్లెలూయా. అయితే అంటున్నాడు, మీరు క్రీస్తులో ఉంటే మళ్ళా జన్మించినప్పుడు, ఇప్పుడు యేసు ప్రభుని మారు మనస్సు, ఒకడు నీటి మూలముగాను ఒకడు ఆత్మ మూలముగాను జన్మించితేనే తప్ప వాడు నా రాజ్యంలోనికి ప్రవేశించాలంటే మారుమనసు పొందుకోవాలి, క్రీస్తులో జన్మించాలి. నూతన జన్మ అనేది వాళ్ళకి లేదు, దావీదుకు లేదు, మోషేకు లేదు, సొలొమోనుకు లేదు. అందుకని ఎంతమంది ఏం చేసుకుంటే చేసుకో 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 అన్నాడు. కానీ క్రొత్త నిబంధన గ్రంథంలోనికి వచ్చిన తర్వాత ఒకటే భార్య అన్నాడు. హల్లెలూయా. వీళ్ళు చెప్తారు ఏంటంటే, ఇక ఈ 2-3 పెళ్లి చేసుకున్నప్పుడు అబ్రాహాం చేసుకోలేదా, అబ్రాహాంకు లేరా భార్య గ్రంథం, సంఘ పెద్దకు కూడా పనికిరారట ఇద్దరు భార్యలు ఉంటే. తెలుసా? ఇద్దరు భార్యలు ఉంటే సంఘ పెద్దకు కూడా పనికిరారు. ఇప్పుడు ఇద్దరు భార్యలు ఉన్నవాడు కూడా పాస్టరే, ముగ్గురు భార్యలు ఉన్నవాడు కూడా పాస్టర్. కొత్త నిబంధన ప్రకారం లేదు రూల్ నో. ఎందుక బైబిల్లో చెప్పలే? పాత నిబంధన గ్రంథమే అది. పాత మళ్ళీ పుట్టేటోడు కాదు, వాడికి ఛాన్స్ లేదు కాబట్టి ఎంతమంది చేసుకుంటే చేసుకోపోని అని దేవుడు అన్నాడు. కానీ క్రొత్త నిబంధనలకు వచ్చిన తర్వాత, క్రీస్తులో ఉన్న తర్వాత, క్రీస్తులో జన్మించిన తర్వాత, యేసు వారిలోనికి వచ్చిన తర్వాత వాడు ఆ రోజు క్రీస్తులో జన్మించినట్టు నూతన జన్మ మనకుంది. నూతన జన్మము. అందుకని నూతన ఆత్మను పొందుకున్నావా, నూతన జన్మ పొందుకున్నావా, మారు మనసు పొందుకున్నావా, పాతగా చచ్చిపోయావా, కొత్తగా పుట్టావా అంటే మనం పుట్టినామంటే మరి అప్పుడు యేసు ప్రభు వెల చెల్లించలే, వాళ్ళకు రుసుము కట్టలే, వాళ్ళకు పన్ను చెల్లించబడలే, రక్తం చిందించబడలే, వాళ్ళ పాపాల కొరకు క్షమాభిక్ష పెట్టబడలే. కాబట్టి నడిచింది. ఇప్పుడు క్రొత్త నిబంధనలో మనం ఎక్కడున్నామంటే క్రొత్త నిబంధనలో ఉన్నాము అనండి, క్రొత్త నిబంధనలో ఉన్నాము. ఇప్పుడు దానికి దీనికి పోల్చుకుంటానికి వీల్లేదు. అది మనం చదువుకుంటాం, అందులో కూడా లేఖనాలు చెప్పాయి. అపోస్తుల కార్యములో మనం చూసినప్పుడు 2వ అధ్యాయం పోయినసారి కూడా చెప్పాయి, ఇక్కడ కూడా రాసి అదే అధ్యాయం ఉంటుంది. మనుషులందరి మీద నా ఆత్మను నేను కుమ్మరించెదను, మీ కుమారులు కుమార్తెలు ప్రవచించెదరు అని యోవేలు ప్రవక్త ద్వారా కూడా చెప్పబడింది. అక్కడ లేఖనాలు ఇక్కడ నెరవేరుతున్నాయి. దానియేలు ప్రవక్త ద్వారా చెప్పబడింది, అక్కడ లేఖనాలు ఇక్కడ నెరవేరుతున్నాయి. యెషయా గ్రంథం 53వ అధ్యాయం చెప్పబడుతుంది, ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత అంటున్నాడు. కాబట్టి అక్కడ లేఖనం రాయబడింది, ఇక్కడ నెరవేర్చబడుతుంది. ఇదిగో నేను లేఖనము ప్రకారం నెరవేర్చుటకు వచ్చాను, కానీ వాటిని కొట్టివేయటకు నేను రాలేదు. అక్కడ చెప్పాను, ఇక్కడ చేశాను. అక్కడ పరిశుద్ధాత్మ వచ్చిపోయాడు, ఇప్పుడు వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే నీవే దేవుడవు, నీలోనే దేవుడు ఉంటున్నాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటున్నాడు, యేసు కూడా నీలో ఉంటున్నాడు. అందుకనే కీర్తన గ్రంథం 82వ అధ్యాయం 6వ వచనంలో మీరు దైవములని మీరు ఎరగరా తీయండి. అవునా? మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు మీరు దైవములనియు. ఇప్పుడు మీరేందట? అయితే నేను కూడా అనుకున్నా, ఒక ఆయన ఒక భక్తుడు కూడా అంటాడు, నేను పురుగు వంటి వాడను అని అంటాడు. ఆయన అనుకున్నాడండి నేను పురుగు వంటి వాడను. ఒక భక్తుడు ఏమంటాడు తెలుసా? నేను చచ్చిన కుక్కతో సమానము అనుకుంటాడు. దేవుడు అట్లంటే ఓ కుక్క చచ్చిన కుక్కతో సమానుడా, ఓ పురుగు వంటి వాడా అని అనలే దేవుడు. మీరు దైవములనియు మీరు ఎరగరా? మీరు సర్వోన్నతుని కుమారులను ఎరగరా? మీరు నా పోలికను ఎరగరా? ఎరగరా? మీరు తెలుసుకోరా? ఇంకెప్పుడు తెలుసుకో? వాళ్ళు అనుకున్నారు తగ్గింపుగా, వాళ్ళు ప్రార్థన చేసుకున్నారు, అయ్యా నేను పురుగు వంటి వాడనయ్యా, అయ్యా నేను కుక్క వంటి వాడనయ్యా, అయ్యా నేను గాడిద వంటి వాడనయ్యా అని వాళ్ళు అనుకున్నారు తప్ప కానీ దేవుడు అనలేదు కదా. భక్తులు అనుకున్నారు, వాళ్ళు తగ్గించుకున్నారు. అందుకే 82, అయినను ఇతర మనుషులు చనిపోవునట్లు మీరును, ఇతర మనుషులు చనిపోవునట్లు మీరును చనిపోదురు. ఇప్పుడు దేవుడే, నువ్వు దేవుడివే కానీ చచ్చిపోతావాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మీరు నువ్వు దేవుడివే కానీ ఏమైపోతావాట? ఇప్పుడు దేవుడు అయినను మీరు దైవములే.
అయినను
అయినను ఒక్కటి చెప్తాను ఏంటంటే, ఇతర మనుషులు చనిపోవునట్లు మీరు కూడా చచ్చిపోతారు బస్. కానీ మీరు దేవుళ్ళే. అందుకంటాడు 82:1 ఏమంటాడు? 82:1 వచ్చాము, దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు. మీ మధ్యలో ఆయన తీర్పు తీర్చడానికి ఉన్నాడట. దేవుని స్తోత్రము, హల్లెలూయా. తీర్పు తీర్చడానికి ఉన్నాడు. అదే కీర్తన గ్రంథము 8వ అధ్యాయం చూడండి, 8వ అధ్యాయము 5వ వచనము, దేవుని కంటే వానిని చదవాలి చదవాలి. పేజీ నెంబరు 455, 8వ అధ్యాయము 5వ వచనం చదవండి. ఎవరు తీసిల్రా? ఉన్నదారా? ఉన్నదా? దేవుని కంటే వానిని, దేవుని కంటే వానిని కొంచెము తక్కువగా చేసి ఉన్నావు, మహిమ ప్రభావముతో వానికి కిరీటము ధరింపచేసి ఉన్నావు, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు, గొర్రెలనంటిని ఎడ్లనంటిని అడవి మృగములను ఆకాశ పక్షులను సముద్రపు మాత్సర్యమును సముద్ర మార్గములను సంచరించు వాటన్నింటిని వాని పాదముల కింద ఉంచి ఉన్నావు. హల్లెలూయా. ఇవన్నీ ఎవరి కింద ఉన్నాయట? నీ కింద. నువ్వు దేవుని కంటే కొంచెం తక్కువ చేసి నీకేం చేశాడట తెలుసా? మహిమ ప్రభావము, మహిమ ప్రభావంతో నింపాడట. ఇప్పుడు నువ్వు ఎట్లా ఉన్నావండి చెప్పండి? ఓ ఆయన ప్రార్థన చేస్తాడు, ఆయన దేవుని స్థానాన్ని తీసుకుంటాడంటే దేవుడే ఇచ్చాడు నీకు, దేవుడే ఇచ్చాడు ఈ స్థానాన్ని, దేవుడే ఇచ్చాడు. ఇదిగో నువ్వు హక్కు, నువ్వు పొందుకుంటున్నావు, నువ్వు పొందుకో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పొందుకోగలిగిన వాడవు నీవని దేవుడు నీకు ఇచ్చాడు. ఇప్పుడు మీకు బైబిల్ వాక్యంలో దొరికిందా? దేవుని కంటే వానిని కొంచెం తక్కువ అంటే ఏంటంటే దేవుని కంటే కొంచెం తక్కువ, ఆయన లెక్కనే చేశాడు కానీ కొంచెం తక్కువ. ఇప్పుడు నువ్వు దేవునివా కాదా చెప్పాలి? దేవునివే. దయ్యం పట్టినోడు నీ కాడికి వస్తాడు, దయ్యం కాడికి పోతాడా దేవుని కాడికి వస్తాడా? ఇప్పుడు దేవుడు చెప్తానని అంటారు వాళ్ళు. అంటే వాళ్ళే దేవుడు చెప్తానని దేవుడిని అని పెట్టుకుంటే మరి నువ్వు అసలు సజీవం గల దేవుని బిడ్డవు. నువ్వు అవునంటే అవును, కాదంటే కాదు, ఇట్లాంటే పోతుంది.
అంటే నువ్వు దేవుని కంటే కొంచెం తక్కువగా చేయబడ్డావు. చేతి పనుల మీద మనకి అధికారం కూడా ఇచ్చాడు. ఈ భూమి మీద ఏదేది ఉందో దానికి నీకు అధికారం ఇస్తాను, పవర్ ఇస్తాను పో అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. హెబ్రీ 1:14 అంటాడు, మీరందరూ రక్షణను స్వాస్థ్యము పొందువారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు మీరు. హల్లెలూయా. దేవుని యొక్క ఆత్మ మీలో నివసిస్తున్నది. సేవకులైన ఆత్మలు మీరు, అభిషేకింపబడిన ఆత్మలు మీరు. దేవుని యొక్క ఆత్మ మీలో ఉన్న దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక చూడండి.